ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య ధ్యానాంశం అందాల రాక్షసుడు. బైబిల్ గ్రంథంలో నుండి భిన్నమైన కోణంలో డిఫరెంట్ కాన్సెప్ట్స్, క్యారెక్టర్స్ను డిఫరెంట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందాల రాక్షసుడు అనగానే ఎవరా అని అనిపిస్తోందా? బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీయులలో ఇంత సౌందర్యము గలవాడు మరొకడు లేడు అని ఎవరిని గుర్చి చెప్పబడినదో ఆ అబ్షాలోమే. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ దినపు వాక్యము ద్వారా యవ్వన బిడ్డలు పాఠాలు నేర్చుకోవటానికి సహాయం చేయండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం ఇరవై ఒకటవ శతాబ్దంలో జీవిస్తూ ఉన్నాం. ఇరవై ఒకటవ శతాబ్దంలో అందానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆడపిల్లలు, మగపిల్లలు, యవనస్తులు తమ అందానికి వారిస్తున్న ప్రాముఖ్యత, ప్రాధాన్యత అత్యధికంగానే ఉంది. మన తరంలో ఎన్నడూ చూడనటువంటి హెయిర్ స్టైల్స్ ఈ దినాల్లో మనం చూస్తున్నాం. నిన్నటి దినం నేను ఒక పెద్ద ఆయన హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. మా ఎదుట సీట్స్లో ఇద్దరు స్త్రీలు కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. ఒకరు తల్లి, ఒకరు కుమార్తె. తల్లి పూర్తిగా బాబ్డ్ హెయిర్, తల్లికి యాభై సంవత్సరాలు ఉంటాయి. తల్లి పూర్తిగా బాబ్డ్ హెయిర్, కుమార్తె చాలా అందమైన జుట్టు కలిగిన ఆమె. ఆమె కురులు చాలా దీర్ఘమైనటువంటి కురులు. ఆమె పూర్తిగా వదిలేసింది, ఏమి జడలు వేయలా, తలపై నుండి జుట్టు వదిలివేస్తే నేల మీదకు తగులుతున్నాయి వెంట్రుకలు. నా ప్రక్కనున్న పెద్ద ఆయన వెంటనే నాకు ఆ దృశ్యం చూపించారు.
నేను ఎందుకు ఈ సన్నివేశం ఇక్కడ ఎత్తి మాట్లాడుతున్నానంటే, యాభై సంవత్సరాల మహిళ బాబ్ హెయిర్ అయితే పదహారు ఇరవై సంవత్సరాల వయసు లోపల ఉన్నటువంటి బిడ్డ జుట్టు విరబోసింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మీరు ఒకప్పుడు ఎక్కడా కూడాను బ్యూటీ పార్లర్స్ చూసి ఉండరు. ఒక ఇరవై సంవత్సరాల క్రితం బ్యూటీ పార్లర్ అనేది ఒక ఇరవై ఏళ్ల క్రితం ఎవరు చూసి ఉండరు. పది సంవత్సరాల క్రితం కొత్తగా ప్రారంభించినప్పుడు వింతగా చూసాం, ఏమిటి ఇంత బ్యూటీ కాన్సెప్ట్ ఇంత బిల్డ్ అవుతుంది ఏమిటి అనుకున్నాం. ఇప్పుడు it's very common issue. ఇది చాలా సాధారణమైన విషయం అయిపోయింది. వాళ్ళ ఎందుకు సాధారణ విషయం అయిపోయింది? ఫేషియల్స్ కానివ్వండి, ఇంకా నాకు పెద్ద తెలియదు వాటి గురించి, రకరకాలు విన్నాను నేను. గోరింటాకు పెట్టడం కానివ్వండి, ఆడవాళ్ళకు అనుకుంటే కాదు మగవాళ్ళకు కూడాను బ్యూటీ పార్లర్స్ వచ్చాయి. ఈ దినాల్లో అందానికి ఇస్తున్న ప్రాధాన్యం దేనికి ఇవ్వటం లేదు. ఇవాళ ఎక్కువ శాతం పై రూపానికే ప్రాధాన్యత, అంతరంగాన్ని పట్టించుకునేవారు కనబడటం లేదు. బైబిల్ గ్రంథంలోకెల్లా కూడాను చాలా అందమైనటువంటి వాడు, బ్యూటిఫుల్ హెయిర్ కలిగినటువంటి వాడు, హ్యాండ్సమ్ మ్యాన్, చాలా దివ్యమైన స్వరూపం కలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు అబ్షాలోము. ఇతడు దావీదు యొక్క కుమారుడు. దావీదుకు ఎనిమిది మంది భార్యలు. ఒక రోజున చెబుతానండి, అష్టభార్యలు అని ఒక వర్తమానం సిద్ధపరుస్తున్నాను. దావీదు యొక్క కుమారుడు అబ్షాలోము. అబ్షాలోము అంటే అర్థం తెలిసిన సమాధానానికి తండ్రి. అబ్బా ప్లస్ షాలోం, అబ్షాలోం. అబ్బా అని అంటే తండ్రి, షాలోం అంటే సమాధానం. సమాధానానికి తండ్రి. పేరు సమాధానానికి తండ్రి, కానీ గుణంలో అసమాధానానికి తండ్రి. పేరుకి జీవితానికి పొంతన లేనటువంటి యవనస్తుడు, రూపమునకు ప్రవర్తనకు పొంతన లేనటువంటి యవనస్తుడు. ఈనాడు అనేక మంది యంగ్ బాయ్స్ ఈ విధంగానే ఉన్నారు. ఒక దినాన మా అపార్ట్మెంట్లో చాలా కాలంగా పెట్రోల్ దొంగిలించబడుతుంది అని వాచ్మెన్ కంప్లైంట్ మీద నిఘా పెట్టాం.
ఆ నిఘా పెట్టినప్పుడు రాత్రి పది గంటలకు అలికిడి వినిపించింది. మేము కిందకి వెళ్ళి ఒక ఒక ఆయన పట్టుకున్నాం. కారు కిందకి వెళ్ళి దాక్కున్నాడు. బయటికి లాగాం. ఒక స్తంభానికి చేతులు వెనక గట్టి కట్టేసి పోలీసు వారిని పిలిచాం. ఆ చిన్న పిల్లవాడు ఎంత అందంగా ఉన్నాడు. అతను హింట్ ఇచ్చాడు, ఆరుగురు యవనస్తులు ఉన్నాం మేము, ఇలా మోటార్ సైకిల్స్ దొంగతనం చేస్తున్నాంటే మేము వాళ్ళందరినీ పట్టుకోవటానికి రెండు టీమ్స్గా వెళ్ళి పోలీస్ సహాయంతో రాత్రి ఒంటి గంటకల్లా పట్టుకున్నాం. రాత్రి ఒంటి గంటకి వాళ్ళు ఒక చీకటి ప్రదేశంలో, వింటున్నారా నా మాటలు? ఒక చీకటి ప్రదేశంలో ఒంటి గంటకు కేక్ కట్ చేస్తున్నారు. వాళ్ళ టీంలో ఒక ఆయన బర్త్డే అట ఆ రోజున. ఒంటి గంటకు అర్ధరాత్రి తమ్మిలేరు పక్కన చిమ్మ చీకట్లో కేక్ కట్ చేస్తున్నారు. వాళ్ళని స్టేషన్కి తెచ్చాం, చూసాం, చాలా అందంగా ఉన్నారు. పైకి చూస్తే వాళ్ళను ఎవరు దొంగలు అనుకోరు, ఎవరు నేరస్తులు అనుకోరు. ఏలూరు నుంచి వెళుతున్న హైవే మీద మోటార్ బైక్స్ని ఆపి ఇనుప రాడ్స్తో బద్దలు కొట్టి, తలలు పగలు కొట్టి దోచుకుంటున్నారు అనే సమాచారంతో కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఎవరా ఇంత క్రూరమైనటువంటి వ్యక్తులు ఎవరా అని చెప్పి చూడటానికి వెళ్ళాం. Thirteen to fourteen years young boys, చాలా చిన్నవాళ్ళు, చాలా అందంగా ఉన్నారు. పై రూపం చూస్తే అందమైనటువంటి వాళ్ళే, కానీ అంతర్యం చూస్తే రాక్షసత్వం పెన్నుబిలుకుతోంది, పెళ్ళిబుక్కుతోంది. అందమైన రాక్షసులు ఈనాడు సమాజంలో ఉన్నారు, జాగ్రత్త. అందమైన రాక్షసులు ఉన్నారు, జాగ్రత్త. అబ్షాలోము అందమైన వాడే, కానీ ఒక రాక్షసుడు అంటే ఏ విధంగా మనం క్వాలిటీస్ వర్ణిస్తామో ఆ క్వాలిటీస్ అని అతనిలో ఉన్నాయి. రాక్షసుడు అంటే పెద్ద పెద్ద కొమ్ములు, కోరలు, నాలుగు చేతులు, వాటిలో ఆయుధాలు, అది కాదు. మనం అర్థం చేసుకోండి, క్రూరుడు, హింసాత్మకుడు. రాక్షసుడు అని ఎవరు పిలుస్తాం మనం? హింసించేవాడిని, బెదిరించేవాడిని, కఠినమైనటువంటి వాడిని రాక్షసుడు అంటాం. కనుక అబ్షాలోములోని లక్షణాలు నేను చెబుతాను, మీరు జాగ్రత్తగా వినాలి. మనకున్న సమయం ముప్పై నిమిషాలు, అందులో ఐదు నిమిషాలు తగ్గిపోతుంది కదూ, చాలా జాగ్రత్తగా వినాలి. అబ్షాలోమును గురించి రెండవ సమూయేలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నుండి మనకు వృత్తాంతము పద్దెనిమిదవ అధ్యాయం వరకు వ్రాయబడింది. ఐదు అధ్యాయాల్లో అబ్షాలోమును గురించిన చరిత్ర రాసుకుంటూ వచ్చాడు.
అబ్షాలోమునకు తామారు అని ఒక చెల్లి ఉంది. సమూయేలు రెండవ గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవైవ వచనం మనం చూసినప్పుడు అబ్షాలోమునకు తామారు అని ఒక చెల్లి ఉంది. పద్నాలుగవ అధ్యాయం ముప్పై వచనంలో, పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో అబ్షాలోమునకు తామారు అనే ఒక కుమార్తె కూడా ఉందని రాశాడు. ముగ్గురు కుమారులు, తామారు అని ఒక కుమార్తె ఉంది అని రాశాడు. అర్థమవుతుందా? కాబట్టి పద్నాలుగవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనంలో తామారును కుమార్తెగా చూపించాడు. పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో తామారును సహోదరిగా చూపించాడు. వీరిద్దరు ఖచ్చితంగా వేరై ఉండాలి. ఎందుకంటే పదమూడవ అధ్యాయంలో సహోదరిగా చెప్పబడిన తామారు పదమూడవ అధ్యాయంలో చేర్చబడింది. పద్నాలుగో అధ్యాయంలో కుమార్తెగా చెప్పబడింది ఆమె. ఆ తర్వాత ఆమె చరిత్ర కనపడదు మనకు. కాబట్టి దావీదు యొక్క కుమార్తె అబ్షాలోము యొక్క సహోదరి తామారు, ఈమె కూడా సుందరవతి అని వ్రాయబడింది. ఈమె కూడా సుందరవతి. దావీదునకు అమ్నోను అనేటువంటి మరొక కుమారుడున్నాడు. అమ్నోను తామారును మోహించాడు, ఆమెను పట్టుకొని ఆమెను చెరిచాడు. ఇది ఒక దినాన నేను మరలా వేరొక దినాన మాట్లాడతాను, ఒక పర్టికులర్ టాపిక్గా మాట్లాడతాను, మీరు అర్థం చేసుకోండి. ఇవాళ మనం అబ్షాలోములోని రాక్షసత్వం ఆలోచిస్తున్నాం, అంతవరకు ఆలోచిద్దాం. అప్పుడు అబ్షాలోము దగ్గరికి ఏడుస్తూ వచ్చింది తామారు. ఆమెను చూచి వెంటనే గుర్తుపట్టాడు. వస్త్రాలు చిరిగిపోయాయి, జుట్టు చిరిగిపోయింది, ఏడుస్తోంది. ఎవరింటి నుండి వస్తోంది? అన్న అయినటువంటి అమ్నోను ఇంటి నుండి వస్తోంది. వెంటనే అబ్షాలోము చాలా ఇంటెలిజెంట్ ఫెలో. నీ అన్నయ్య అయిన అమ్నోను నిన్ను చెరిచినాడు కదా, అతడు నీకు అన్నే కదా, నువ్వు కాముగా ఉండు, ఆయన సంగతి నేను చూస్తానన్నాడు. అన్న తర్వాత ఏం చేశాడు? కొద్ది కాలం మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్న తర్వాత రాజైన దావీదు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఒక విందు చేస్తున్నాను, నువ్వు తప్పకుండా రావాలి అని అడిగాడు. దానికి రాజు అన్నాడు, నేను చాలా బిజీగా ఉన్నాను, అడ్మినిస్ట్రేషన్లో ఇబ్బందులు ఉన్నాయి, నేను రాలేనన్నాడు. పోనీ రాజకుమారులందరినీ పంపించవా అని బ్రతిమలాడాడు. అడుగుతూ ఒక మాట జారాడు, ఏమిటంటే అమ్నోనును తప్పకుండా పంపించవా అన్నాడు. అప్పటికే విషయం దావీదుకు తెలిసింది. అమ్నోనునే ఎందుకు పంపమంటున్నావు, ఏమిటి విశేషం అని అడిగాడు. దావీదు అబ్షాలోమును అడిగాడు. అడిగితే అబ్షాలోము ఏమన్నాడు తెలుసా? నాయన తప్పక పంపించని బ్రతిమలాడాడు. బ్రతిమలాడటం మొదలుపెట్టాడు. With the intention of evil.
చెడు హృదయంలో పెట్టుకున్నాడు, చంపాలి అనేటువంటి ఉద్దేశం లోపల కలిగి ఉన్నాడు. పైకి మాత్రం ప్రేమతో పెట్టే ప్రేమ విందుకు రమ్మంటున్నాడు. కసాయితనం, రాక్షసత్వానికి దయా జాలి లాంటి ప్రేమ లాంటి వస్త్రాలు తొడుగుతున్నాడు రాక్షసుడు. పైకి అందంగా ఉన్నాడు, పైకి అందముగా ఉన్నాడు, కానీ లోపల కసాయి వాడుకున్నాడు. అమ్నోనును పంపించమని బ్రతిమలాడుగా దావీదు సరే అని పంపాడు. పంపినప్పుడు జరిగినటువంటి సంఘటన సమూయేలు రెండవ సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో మనం చూస్తున్నప్పుడు, అతడు సంతోషముగా ఉండుట చూచి అతని మీద పడి చంపుడి అని చెప్పి అతడు వారిని పురమాయించుకున్నాడు. పదమూడో అధ్యాయం పదమూడో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తున్నప్పుడు, అబ్షాలోము తన పనివారిని పిలిచి, అమ్నోను ద్రాక్షారసము వలన సంతోషే ఉండుట మీరు కనిపెట్టి అమ్నోనును హతము చేయండి. నేను మీతో చెప్పినప్పుడు భయపడక అతన్ని చంపేయండి. నేను మీకు ఆజ్ఞ ఇచ్చాను కదా, ధైర్యం తెచ్చుకోండి, పౌరుషం చూపండి అని గట్టిగా ఆజ్ఞ ఇచ్చాడు. మిగిలిన రాజకుమార్తెలను రాజకుమారులను ఏమీ చేయవద్దన్నాడు. అమ్నోనును మాత్రం చంపేయమన్నాడు. పగ ప్రతీకారాలు తీర్చుకోవటానికి ఇష్టపడ్డాడు అబ్షాలోము. విశ్వాసి పగ ప్రతీకారాలు తీర్చుకోకూడదు. పగ తీర్చుకున్నట్టు దేవుని పని, విశ్వాసి పని కాదు. అబ్షాలోము అమ్నోనుపై పగ పెంచుకున్నాడు, ప్రేమతో భోజనానికి పిలిచాడు, ద్రాక్షారసం ఇచ్చాడు. మత్తుడై ఉన్నప్పుడు అమ్నోనును చంపమని పనివాడిని నియమించాడు. పౌరుషం తెచ్చుకొని చంపేసేయండి అన్నాడు. పైకి ఎంత అందగాడు, అతని యొక్క కురులు ఎంత అందమైనవి. ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క తల వెంట్రుకలు కత్తిరించి కాటా వేస్తే రెండు వందల తులాలు వచ్చాయట, అంటే టూ కిలోస్. అంత అందమైనటువంటి వ్యక్తి యొక్క మనసులో ఎంత వికృతమైన ఆలోచనలు ఉన్నాయి. నరహంతకుడు, నరహంతకుడు, కఠినమైనటువంటి వాడు, సహోదరుని యొక్క రక్తాన్ని చిందించడానికి వెనకాడినవాడు. There might be a right reason, but you should not kill other person. ఒకవేళ ఎంత మంచి కారణం నీకున్నా కూడా నీవు ఎవరిని చంపటానికి వీలు లేదు.
దానిని ఎగ్జిక్యూట్ చేయటానికి నీ పక్షంగా ప్రభుత్వం ఉంది. కానీ అబ్షాలోము తన చేతిలోనికి తీసుకున్నాడు. అందుకే అబ్షాలోము క్రూరుడు అని నేను మనవి చేస్తున్నాను. అతనిని చంపించేశాడు. రాజకుమారులందరూ పారిపోయారు. ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు ఒక్కొక్కటి నేను జ్ఞాపకం చేస్తాను. ఆ తర్వాత పారిపోయాడు. రాజును దర్శించాలని అనుకున్నప్పుడు అతనికి అపాయింట్మెంట్ దొరకటం లేదు. రాజును దర్శించాలని అనుకున్నప్పుడు అతనికి అపాయింట్మెంట్ దొరకటం లేదు. దొరకనప్పుడు ఏం చేశాడో తెలుసా? సైన్యాధ్యక్షుడైన యోవాబునకు ఉన్న సొంత యవల పొలాలు సెలెక్ట్ చేసుకున్నాడు. సెలెక్ట్ చేసుకుని తన పనివారిని పిలిచి చెప్పాడు, యోవాబుకున్నటువంటి యవల చేలు తగలబెట్టండి అని చెప్పాడు. See the attitude of this boy. ఈ యవనుని యొక్క ఉద్దేశాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంటర్వ్యూ దొరకకపోతే ఇంకోసారి ప్రయత్నించాలి, మరోసారి ప్రయత్నించాలి, ఇంకా సీరియస్గా ప్రయత్నం చేయాలి. అంతేగాని యోవాబు యొక్క పొలాలు తగలబెట్టడం ఎందుకు? పైకి అందమైన వాడే, కానీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? వికృతమైనటువంటి ఆలోచనలు. యోవాబుకున్నటువంటి పొలాలు, యవల పొలాలు, బార్లీ పొలాలు తగలబెట్టేశారు. మరి నేను ఎంతకాలం అడగాలయ్యా ఇంటర్వ్యూ మిమ్మల్ని? మీరు ఇంటర్వ్యూ ఏర్పరచకపోతే ఎట్టా? రాజకుమారుడిగా నేను ఇంటర్వ్యూ అడిగాను, అడిగినప్పుడు నాకు ఇంటర్వ్యూ ఇవ్వకపోతే ఎట్లా మీరు? కాబట్టి తగలబెట్టాను అన్నాడు. అర్థమవుతుందా? అట్లాంటి హేస్టీ డెసిషన్ అబ్షాలోము తన అనుకూలమైన తనకు బలమున్న టైంలో తన తీసుకుంటే, అబ్షాలోము యొక్క బలహీనమైన సమయంలో యోవాబు ఒక వికృతమైన డెసిషన్ తీసుకున్నాడు. అబ్షాలోమును చంపింది యోవాబే. అది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కనుక మనమే గొప్పలు అనుకోవద్దు, ఇప్పుడు మనమే కరెక్ట్ అనుకోవద్దు, మనకి బాగా తెలుసు అనుకోవద్దు. చట్టానికి వ్యతిరేకమైన ప్రవర్తన ఎవరు చేసినా దోషులే, నేరస్తులే. అది నీకు అలాంటి ఫలితాన్నే తిరిగిస్తుంది. నీవు శత్రువులను పెంచుకుంటూ పోతే నీ జీవితంలో శత్రుత్వం వల్ల కలిగే ఫలాలు అనుభవించాల్సి వస్తుంది. కనుక మంచితో మంచిగా బ్రతికి మంచి చేత జయించాలి తప్ప చెడు చేసి జీవితాల్లో, ఇతరుల జీవితాల్లో నాశనాన్ని కలుగజేసి కార్యాలు సాధించాలి అని అనుకునేటువంటి యవనస్తులు క్రూరులవుతారు, మానసిక రోగులవుతారు, నేరస్తులైపోతారు. అబ్షాలోము చేసింది అదే. అతనిలోని పొగరు అతనిని నాశనం చేసింది.
అమ్నోనును చంపించాడు, ఎంత ఘోరం. రెండవది యోవాబు యొక్క చేలు తగలబెట్టించాడు. ఆ తర్వాత ఏం చేశాడో చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథం పదిహేను అధ్యాయం మొదటి ఆరు వచనాలు చూస్తే ప్రజలను తన తట్టు తిప్పుకోవటం ప్రారంభించాడు. తన సొంత తండ్రి రాజ్యాన్ని చేస్తున్నాడు. తన సొంత తండ్రి రాజ్యమునకు రాజై ఉండగా తాను తిరుగుబాటు చేస్తూ ఒక గుంపును తయారు చేసుకుంటూ ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారి చేతుల మీద ముద్దు పెట్టుకోవటం మొదలుపెట్టాడు. యంగ్ పొలిటీషియన్స్ వాళ్ళు చేస్తారు చూసారు, ఆ చేష్టలన్నీ చేశాడు ఆయన. అర్థమవుతుందా? సింహాసనాసీనుడు కావాలనేటువంటి దుర్బుద్ధి చేత తండ్రి సింహాసనాన్ని తాను కోరుకొని తండ్రి మీద తిరుగుబాటు చేసేట్లు తండ్రి యొక్క రాజ్యములోని వ్యక్తులను తాను త్రిప్పుకుంటున్నాడు, తన వైపునకు తిప్పుకుంటున్నాడు. సమాధానమునకు తండ్రి అని పేరు పెట్టబడిన ఈ అబ్షాలోము తన సొంత తండ్రి మీద అసమాధానం ప్రకటిస్తున్నాడు. ఎంత ఘోరమైనటువంటి అంద అందమైనటువంటి వాడుగా కనిపిస్తున్న కురూపి, ఆధ్యాత్మిక కురూపి అతడు. అందుకే అందాల రాక్షసుడు అని పేరు పెట్టాను ఈయనకి నేను. ఆ యొక్క ప్రజలను తన వైపు సక్సెస్ఫుల్గా తిప్పుకున్నాడు. నేనే మీకు రాజుగా ఉండాలి, నేను మీకు అధికారిగా ఉండాలి, నేనుంటే ఇది చేస్తాను అది చేస్తాను. అట్రాక్ట్ అయిపోయారు ఇశ్రాయేలీలందరూ కూడా. అహీతోపెలు అతనితో చేరిపోయాడు. ఈ విషయం దావీదుకు తెలిసింది. దావీదు సింహాసనం దిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుని పేరిట ఒక అబద్ధాన్ని చేస్తున్నాడు. దేవుని పేరిట అబద్ధాన్ని చెబుతున్నాడు. రెండవ సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు చూస్తున్నప్పుడు హెబ్రోనులో తాను రాజుగా ప్రకటించుకోవటానికి ఎట్లా రంగం సిద్ధం చేశాడో తెలుసా? నేను సిరియా దేశమునందలి గెషూరునందు ఉండగా యెహోవా నన్ను యెరూషలేమునకు తిరిగి రప్పించిన యెడల నేను ఆయనను సేవించదనని మొక్కుకుంటుని గనుక నేను హెబ్రోనునకు పోతాను అని అన్నప్పుడు రాజు అన్నాడు, సుఖముగా పో అని అన్నాడు. తండ్రికి ఏం చెప్పాడు? తండ్రి నమ్మే మాట చెప్పాడు. దావీదు ఏ మాట నమ్ముతాడు? కుమారుడు చాలా భక్తిగా ఉన్నాడు, డిసిప్లిన్డ్గా ఉన్నాడు అంటే ఏ తండ్రికైనా సంతోషమే కదా. ప్రజలను తన వైపు తిప్పుకున్న తర్వాత హెబ్రోనుకు వెళ్ళి హెబ్రోనులో రాజుగా ప్రకటించుకోవాలి. మరి ఎట్లా వెళ్ళాలి హెబ్రోనుకి? నేను నీకు దూరంగా ఉన్న దినాల్లో దేవునికి మొక్కుకున్నాను, యెరూషలేంకి క్షేమంగా తిరిగి వస్తే హెబ్రోనుకి వెళ్ళి, యెరూషలేంకి క్షేమంగా వస్తే హెబ్రోనుకి వెళ్తానని ఎందుకు మొక్కుకోవాలి? యెరూషలేములో దేవాలయం ఉంది కదా.
హెబ్రోనుకి వెళతానని మొక్కుకున్నాను, నన్ను వెళ్ళని అన్నాడు. దాంతో రాజు సుఖంగా వెళ్ళవయ్యా, దేవుని ఆరాధించడానికి సంతోషం. ఏ తండ్రి అయినా తన బిడ్డ ఆధ్యాత్మికంగా ఎదగాలని, నీతిగా ఎదగాలని కోరుకుంటాడు. అందుకే సుఖంగా వెళ్ళమన్నాడు. ఈయనేం చేశాడో తెలుసా? ఒక గుంపును పంపించి అబ్షాలోము ఏలుతున్నాడు అని చెప్పి ప్రకటన చేసేసేయండి అని చెప్పి ఒక టీముని ఏర్పరిచాడు. కుట్రదారుడు అనమాట. తండ్రి పైన కుట్ర చేశాడంటే ఇక ఇంతకంటే ఇట్లాంటి కుమారుణ్ణి ఏ తల్లైనా కంటుందా? తన భర్తను చంపుతాడు ఈ కుమారుడు అని అంటే ఏ ఏ భార్య తన భర్తను చంపుతాడని తెలిస్తే ఒక కుమారుడికి జన్మనివ్వటానికి ఇష్టపడద్దండి? ఎవరు ఇష్టపడరు. భార్యను చంపేస్తాడని కనుక ఎవరికైనా భర్తకు తెలిస్తే ఆ బిడ్డను కన్నిస్తాడా? కంటాడా? కనడు కదా. కానీ ఇక్కడ మీరు చూడండి, అబ్షాలోము ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నాడు? తండ్రి మీద తిరుగుబాటు. తండ్రి కదా సింహాసనం మీద ఉంది. తండ్రిని సింహాసన చ్యుతిని చేసి, సింహాసనం నుండి వెళ్ళిపోయేట్టుగా చేసి, పదవీచ్యుతిని చేసి, సింహాసనం నుండి పారిపోయేటట్టుగా చేసి ఆ సింహాసనం అధిష్ఠించాలి, అధిరోహించాలని హృదయాన్ని కలిగి ఉన్నాడు. ఘోరమైనటువంటి మనిషి, ఘోరమైన మనిషి. దావీదు ఏం చేస్తున్నాడు? దిగి పారిపోతున్నాడు. దావీదు సింహాసనం దిగి అందరినీ తీసుకు ఒక పది మంది ఉపపత్నులు మాత్రం ఆ దేశంలో అక్కడ వదిలిపెట్టి మిగతా తన వాళ్ళందరినీ తీసుకొని ఆయన ఏడ్చుకుంటూ కొండ మీదకి వెళ్ళిపోతున్నాడు. కాళ్ళకు చెప్పులు లేవు, పాదరక్షలు లేవు. సమూయేలు రెండవ గ్రంథం పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనం చదువుతాయి మనం. అబ్షాలోము చేతిలో నుండి మనము తప్పించుకుని రక్షణ పొందలేము కనుక మనము పారిపోదము రండి. హఠాత్తుగా అతడు వచ్చి మనకు కీడు చేయక కత్తివాత చేత పట్టణమును హతము చేయకుండానట్లు మనము త్వరగా వెళ్ళిపోదాము రండి అని పిలిచి అతడు తన యొక్క చెట్ ఒలీవ చెట్లు కొండ మీదకు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్ష లేకుండా కాలి నడకను వెళ్ళెను. అతనిని చూచిన జనులు ఏడుస్తూ ఆ కొండ ఎక్కుతున్నారు. ఎవరి దగ్గర పాదరక్షలు లేవు, చెప్పులు కూడా వేసుకోలేదండి. అంటే చెప్పులు కూడా వేసుకోకుండా పరిగెత్తారంటే హరీనెస్, తొందర తొందర తొందరగా వెళ్ళిపోతున్నారు. చెప్పులు వేసుకుని వచ్చే టైం కూడా తీసుకోలేదన్నమాట వాళ్ళు. పాదరక్షలు లేకుండానే ఒలీవ చెట్ల కొండ ఎక్కుతున్నాడు. నెత్తి మీద గుడ్డు ఉంది, కాళ్లకు చెప్పులు లేవు. ఈయనెవరు? దావీదు చక్రవర్తి. ఎవరికి భయపడి వెళ్తున్నాడు? అబ్షాలోముకు భయపడి వెళ్తున్నాడు. నేను ఒక మాట చెప్పనా, అబ్షాలోమును చంపడం దావీదుకి పెద్ద సమస్య కాదు. కానీ దావీదు అబ్షాలోమును ప్రేమించి వెళ్ళిపోతున్నాడు, ప్రేమించి వెళ్ళిపోతున్నాడు.
అబ్షాలోము వచ్చాడు, సింహాసనం ఆక్యుపై చేశాడు, అహీతోపెలు మంత్రిగా పెట్టుకున్నాడు. నా తండ్రికి అవమానం కలగాలంటే నేనేం చెయ్యాలి అనే ఆలోచన అడిగాడు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు తెలుసు అబ్షాలోముకి? నీ తండ్రి విడిచి వెళ్ళిన పది మంది ఉపపత్నులు ఉన్నారే, వీళ్ళని బహిరంగంగా గనక నువ్వు పాడు చేస్తే, వాళ్ళని బహిరంగంగా నీవు గనక ప్రజల ఎదుట పాడు చేస్తే నీ తండ్రికి నీకు పడలేదు, శత్రుత్వం ఉందని ఇశ్రాయేలీలు తెలుసుకుని నిన్ను వెంబడిస్తారు. కాబట్టి నువ్వేం చేయాలంటే ప్రజలు నిన్ను నమ్మేటట్టుగా నీ తండ్రి విడిచి వెళ్ళిన పది మంది ఉపపత్నులను నీవు బహిరంగంగా చెరిపేయి. వెంటనే ఆ ఏర్పాట్లు చేయమన్నాడు. మిద్దె మీద గుడారం వేశారు. ప్రజలందరూ చూస్తుండగా వారిని ఈడ్చుకొచ్చి, తండ్రి భార్యలు కదా, ఉపపత్నులు అంటే తండ్రికి సంబంధించిన వారు, తండ్రి కూడినటువంటి స్త్రీని కుమారుడు కూడటం వీలు లేనిది, ధర్మశాస్త్రం ఒప్పుకోలేదు దాన్ని. లేవేకాండంలో చెబుతాడు, నీ తండ్రి యొక్క కోకను నీవు విప్పకూడదన్నాడు, సహోదరి యొక్క కోకను విప్పకూడదన్నాడు, ఇది దుష్కామక్రియ అన్నాడు, అట్టివాడు మరణమునకు పాత్రుడని రాశాడు. కానీ ఇతడు ఏం చేశాడంటే ఆ పది మంది ఉపపత్నులను బహిరంగంగా చెరిచాడు. ఎంత ఘోరమైన వాడు, పైకి ఎంత అందంగా ఉన్నాడు, ఎంత సుందరమైనటువంటి ముఖం, ఎంత సుందరమైనటువంటి తల, ఎంత కర్లింగ్ హెయిర్, పైకి అందగాడు, లోపల రాక్షసుడిగా ప్రవర్తించాడు. దావీదు వ్యూహరచన చేశాడు, యుద్ధానికి పంపించాడు. పంపేటప్పుడు చెప్పాడు, అబ్షాలోమును చంపొద్దని బతిమలాడాడు. యోవాబు కసి మీద ఉన్నాడు. అబ్షాలోము పారిపోతుంటే అతని యొక్క తల వెంట్రుకలు మస్తకి వృక్షం పైన చిక్కుపోయే కింద గాడిద పిల్ల వెళ్ళిపోయింది. వేలాడుతున్నాడు, జుట్టు చిక్కుకొని వేలాడుతున్నాడు అబ్షాలోము. అక్కడ యోవాబు అతనిని బాణము చేత కొట్టి చంపాడు. సోదరుడా సోదరి, అబ్షాలోము ముగింపు చాలా అసహ్యకరమైన ముగింపు. చంపి రాళ్ళగుట్ట వేశారు అతని మీద. ఇదే నా యవనస్తులారా, మీరు పైకి ఎంత అందంగా ఉన్నారనేది ముఖ్యం కాదు, మీరు ఎంత సౌందర్యంగా ఉన్నారనేది ముఖ్యం కాదు, అంతరంగ సౌందర్యం కలిగిన వారుగా మీరు ఉండాలి. పైకి అందగాళ్లుగా ఉండి అంతరంగంలో రాక్షసుల వలె ఉన్నటువంటి అనేక మంది యవ్వనులు ప్రేమించి వివాహం చేసుకున్నామని భార్యను తగలబెట్టేటువంటి ఇట్లాంటి రాక్షసులు ఉన్నారు.
స్త్రీలను చెరిచేటువంటి రాక్షసులుగా ఉన్నవారు ఉన్నారు. అబ్షాలోము ఎండింగ్ ఎంత వర్స్ట్ ఎండింగ్ ఉందో తెలుసుకోండి. తీర్పులోనికి వస్తారు, జాగ్రత్త. నీతి కలిగిన వాడు ఆశీర్వదించబడతాడు. నీతి మాలిన అబ్షాలోము ఉంటేవాడు నశిస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. అబ్షాలోము వంటి యవనస్తులు అనేక మంది మా సమాజంలో కనిపిస్తున్నారు. వారి భౌతిక రూపం అంగీకార యోగ్యమే, అంతరంగ రూపం భయానక స్థితి. అట్టి స్థితి నుండి వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాం. లేని ఎడల కలిగే నష్టం వారు చూచారు. పాపము వలన వచ్చు జీతం మరణం, ఎవడూ తప్పించుకోలేడు. కనుక యవనులు ఈ రాత్రి సందేశం పొందుటకు సహాయం చేయమని యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక, ఆమేన్. రేపటి వాక్య ధ్యానంలో ఒకే ఇల్లు ఇద్దరు భార్యలు అనే అంశాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ఒకే ఇంటిలో ఇద్దరు భార్యలు. రేపటి వాక్య ధ్యానంలో కలుసుకుందాం.